ఒక జీతం లేని పని మనిషి అమ్మ అంతే, ఒక జీతం లేని పని మనిషి. ఎందుకు అలా అన్నానంటే, మనకి ఎక్కడైనా జాబ్ చేస్తే శనివారం ఆదివారము అట్లీస్ట్ వారంలో ఏదో ఒక్క రోజు మనకి సెలవు ఉంటుంది. కానీ తల్లికి ఏ రోజు కూడా సెలవు ఉండదు. ఆడవాళ్లకు, ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఏ రోజు కూడా సెలవు ఉండదు. ప్రతిరోజు పిల్లలకు వండి పెట్టాలి, ప్రతిరోజు పిల్లల్ని చూసుకోవాలి. సో ప్రతిరోజు పని ఉంటూనే ఉంటుంది, ఇల్లు శుభ్రం చేయాలి. సో అటువంటి వ్యక్తులను మనం చాలా చులకనగా చూస్తాం. ఇప్పుడు బయట ప్రపంచంకి వెళ్ళి మనం ఈ జాబ్లని అవి ఇవి అని జీవించడం కోసం యుద్ధం చేస్తున్నాం. మనల్ని అంత స్ట్రాంగ్గా తయారు చేసిందే తల్లి, ఒక ఆడదే. సో అటువంటి తల్లిని చూడడానికి మనకి ఒక్కొక్కసారి మనకున్న వర్క్ ప్రెషర్ బట్టి సో వాళ్ళని చాలా విషయాల్లో తిడుతూ ఉంటాం, చాలా విషయాల్లో తప్పుగా అనుకుంటూ ఉంటాం, వేరే వాళ్ళ దగ్గర తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాం.